క్రైస్తవులు మరియమ్మకు ప్రార్థన చేయవచ్చా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? బ్రతికి ఉండు వారు చత్తురని ఎరుగుదురు, కానీ చచ్చిన వారు ఏమీ ఎరుగరని బైబిల్లో మనం చూస్తాం.
బ్రతికి ఉండువారు చచ్చుదురని ఎరుగుతురు. దీని గురించి కూడా మనం మాట్లాడుదాము.
ఇదే విషయాన్ని యోబు గ్రంథంలో కూడా మనం చూడవచ్చు.
యోబు గ్రంథంలో కూడా ఇదే విషయం ఉన్నది. దీని గురించి కూడా మనము లోతుగా తెలుసుకుంటాము.
బైబిల్ చెప్పే విషయం ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తరువాత వారికి ఈ లోకంలో జరిగే విషయాలు తెలియవు.
బాగా గుర్తుంచుకోండి మీరందరూ, ఈ లోకంలో ఒక వ్యక్తి మరణించిన తరువాత అక్కడ అతనికి ఇంకా ఏమీ వినిపించదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. చివరిలో మనం సమాధానం ఇస్తాము.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే,
నెక్స్ట్ క్వశ్చన్ కూడా మనకు వచ్చింది. దీని తరువాత మనము నెక్స్ట్ క్వశ్చన్కి సమాధానం కూడా వెతుకుతాము.
మరణించిన వారికి ప్రార్థన చేస్తే వారు మన కొరకు విజ్ఞాపన చేస్తారా? లేదు.
అబ్బో, మరణించిన వారికి ప్రార్థనలు చేస్తే అవి వినిపించవు. ఎందుకు వినిపించవో మనము బైబిల్ గ్రంథంలో తరువాత చూద్దాము. రెడీగా ఉండండి.
ఎందుకంటే వారు మన ప్రార్థనలు వినలేరు.
వారు మన ప్రార్థనలను వినలేరు అంట. ఎందుకు వినలేరో, మరి యేసుక్రీస్తు ఎందుకు మాటలు జారారో ఒకసారి మనము తర్వాత పరిశీలిద్దాము ఇది చూసిన తరువాత.
అలానే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఉండే విషయం ఏంటంటే, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తేసన్న నరుడు.
ఈ వాక్యంలో అసలు ఇది ఎందుకు చెబుతుంది, దీని వెనుక కారణము ఏమిటి, ఇవన్నీ వదిలేసి మధ్యవర్తి ఒక్కడే, ఆ మధ్యవర్తి అనే పదాన్ని పట్టుకున్నారు. మరి దీనికి కూడా మనం సమాధానం చెబుతాము. ముందుగా మిగిలిన రీల్ను కూడా మీరు చూసేయండి.
బైబిల్ మనకు చనిపోయిన వారితో మాట్లాడకూడదని తెలియజేయడం కూడా చూస్తాము.
ఈ విధంగా తెలియజేసింది అంట. కానీ మనము చూస్తే యేసుక్రీస్తు కూడా ఆఖరికి చనిపోయిన వాళ్ళతో మాట్లాడారు. మరి దాని గురించి కూడా విందాము త్వరలో.
మనమందరం యేసు ప్రభు తల్లి అయిన మరియను గౌరవించడం మంచిదే, కానీ ఆమెను దేవునితో పోల్చకూడదు.
ఇక్కడే ఒక పెద్ద క్యాచ్ ఉంది చూసారా? ఆమెను గౌరవించడం మంచిదే, కానీ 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 అని మారుస్తారు దొంగ బోధకులు. దీని గురించి కూడా మనం లోతుగా మాట్లాడుదాము.
మరియమ్మ కూడా మనలాగానే ఒక మనిషే. ఆమె రక్షింపబడ్డానికి కూడా యేసు ప్రభు కావాల్సిందే. యేసు ప్రభువును తొమ్మిది నెలలు గర్భంలో మోసిన మరియమ్మ ధన్యురాలు. అయితే దేవుని వాక్యమును విని దాన్ని గైకొను వారు మరిధన్యులని యేసు ప్రభు చెప్పాడు.
ఇక్కడ వీళ్ళు పూర్తిగా చెప్పొచ్చేది ఏమిటి అని అంటే, మరియా ధన్యురాలే, కానీ ఒక క్యాచ్ ఉంది, కానీ మరి ధన్యులు వస్తారు. మరి మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తి కానీ, ఈ వ్యక్తి సంఘాలకు చెందినటువంటి పాస్టర్లు కానీ, మరి ఆమె కంటే ధన్యులు ఎవరైనా ముందుకు వచ్చి మేము దేవుని వాక్యమును మరి ధన్యముగా స్వీకరించాము, అంతకంటే మేము గొప్ప వాళ్ళము అని వీళ్ళు ఎత్తగలిగే వాళ్ళు ఎవరైనా ఉండి ముందుకు వస్తే మరింత సంతోషిస్తాము.
యేసయ్యను నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే జీవితాంతం వరకు కూడా నీతో ఉంటాడు. ఆయన నీతో సహవాసం కలిగి ఉండాలని, నీ ప్రార్థనలు వినాలని ఆశపడే దేవుడు.
దేవుడు ఆశపడుతున్నాడు, నిజమే. అదే దేవుడు పునీతుల ద్వారా కూడా ప్రార్థనలు చేయాలని ఆశపడుతున్నాడు. దాని గురించి కూడా మనము లోతుగా వెళ్ళి చర్చిస్తాము.
కాబట్టి క్రైస్తవులు దేవునికి మాత్రమే ప్రార్థనలు చేయాలి, మృతులకు కాదు.
నిజమే. అలాగైతే మధ్యవర్తి యేసుక్రీస్తు అయినప్పుడు మీ పాస్టర్లు ఎందుకని ప్రార్థనలు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారో చెప్పండి. అలాగే పౌలు గారు కావచ్చు, ఇతర అపోస్తలులు కావచ్చు, మా కొరకు ప్రార్థించండి అని ఎందుకు అడిగారు? డైరెక్ట్గా దేవుణ్ణి అడిగి ఉండవచ్చు కదా. ఈ విషయాలన్నింటికీ లోతుగా వెళ్ళి ధ్యానం చేద్దాము. ఎందుకు ఇతను ఒక పెసిమిస్టిక్ వ్యూతో ఒక్క వచనాన్ని పట్టుకొని మిగిలిన బైబిల్నంతా పక్కన పెట్టాడు అనే దాని గురించి లోతుగా ధ్యానం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అవినాష్ న్యూటన్ ఇన్స్టాగ్రామ్లో అతని యొక్క ఐడి నేమో ఎన్హాన్సింగ్ ఫెయిత్ అనేటువంటి ఒక వ్యక్తి మరియ తల్లి గురించి కొన్ని మాటలు మాట్లాడారు. కథోలికులు చేస్తూ ఉన్నది తప్పు అనేటువంటి ఉద్దేశంలో వారు మాట్లాడారు. దానికి సమాధానంగా మనం ఈ వీడియో చేస్తూ ఉన్నాము. చాలామంది ప్రొటెస్టెంట్స్ ఒకే ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఏమని? బైబిల్ ప్రకారం మరణించిన వారితో మాట్లాడకూడదు కదా, మరి క్యాథలిక్స్ ఎందుకు సెయింట్స్కి ప్రార్థనలు చేస్తూ ఉంటారు అని అడుగుతూ ఉంటారు. దీనికి స్పష్టమైన సమాధానాన్ని పరిశీలిద్దాం. మొదటగా పాయింట్ నెంబర్ వన్, ప్రసంగి తొమ్మిది ఐదు అనేదాన్ని ఆ వ్యక్తి సూచించాడు. మొదటగా వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే ప్రసంగి తొమ్మిది ఐదు, అందులో ఏముంది? బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమీ ఎరుగరు. ఇదే విషయాన్ని యోబు గ్రంథంలో కూడా మనం చూడవచ్చు అని అన్నారు. ఇది సొలొమోను ఎర్త్లీ ఫ్రస్ట్రేషన్తో చెప్పినటువంటి మాట, ఎర్త్లీ లైఫ్ పట్ల ఉన్నటువంటి వైరాగ్యంతో చెప్పినటువంటి మాట. నిజానికి ప్రసంగి గ్రంథం అంతా కూడా అదే టోన్లో ఉంటుంది. పైగా ఇది ఓల్డ్ టెస్టమెంట్ రోజుల్లో రాసింది. అంటే అప్పటి ప్రజలకు దేవుని గురించి, తర్వాత మరణం తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి దాని గురించి పూర్తి ప్రత్యక్షత లేదు. యేసుక్రీస్తు ద్వారా మనకు ఆ ప్రత్యక్షత లేదా ఆ రెవల్యూషన్ అనేది మనకు వచ్చింది. దావీదు, సొలొమోను వంటి వారికి ఎటర్నల్ లైఫ్ కావచ్చు, రిజరక్షన్ కావచ్చు, వాటి గురించినటువంటి ప్రత్యక్షత కొంతమేర తెలిసి ఉండొచ్చు. కానీ మనకు తెలిసినంతగా ఆ రోజు వాళ్ళకి తెలియదు. అందువల్ల ఈ వాక్యం స్పిరిచువల్గా ఉన్నటువంటి స్థితి గురించి మాట్లాడటం లేదు. ఈ వచనానికి పైన ఉన్నటువంటి వచనాలను చదివితే మరణం అందరికీ ఒకేలాగా వస్తుంది, దానికి పాపాత్ముడు పుణ్యాత్ముడు అనే తేడా లేదు అని ఆ మాట చెప్తూ ఉంది. దేవుని దగ్గరకు చేరి నీతిమంతులుగా మారినటువంటి సెయింట్స్ గురించి ఈ వచనం మాట్లాడట్లేదు. ఈ లోకంలో వచ్చే మరణం గురించి మాత్రమే మాట్లాడుతుంది. రీల్లో మాట్లాడిన సోదరుడు ఇదే పెసిమిస్టిక్ విధానంలో మాట్లాడారు. పూర్తి ప్రత్యక్షతను పరిగణలోకి తీసుకోలేదు.
ఇకపోతే పాయింట్ నెంబర్ టూ, జీసస్ తర్వాత సిచ్యువేషన్ అనేది పూర్తిగా మారిపోయింది. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత బైబిల్ చాలా క్లియర్గా చెప్పింది, ఒకవేళ ఒక మనిషి ఫిజికల్గా చనిపోయినా కూడా స్పిరిచువల్లీ బ్రతికే ఉంటాడు. ఉదాహరణకి లూకా సువార్త పదహారవ అధ్యాయంలో ధనవంతుడు మరియు లాజరు ఉపమానం మనందరికీ తెలిసిందే. ధనవంతుడు చనిపోయిన తర్వాత కూడా ఇంకా మాట్లాడుతున్నాడు. మరణించినటువంటి అబ్రహాము కూడా ధనవంతుడి మాటలకు ప్రతిస్పందిస్తున్నాడు. అంటే వారు చనిపోయినా కూడా భూమి మీద ఏం జరుగుతోంది, తమకేం జరుగుతోంది, తమ పరిస్థితి ఏంటి, భూమి మీద ఉన్నటువంటి వ్యక్తుల యొక్క తర్వాత వారి పరిస్థితి ఏమిటి అనే విషయం మీద వాళ్ళు పూర్తి స్పష్టతతో ఉన్నారు. దాని అర్థం బైబిల్ చెప్తుంది, మానవుడు చనిపోతే అది ఏమీ లేని స్థితి కాదు, నథింగ్ అనేది కాదు, వ్యక్తి స్పిరిచువల్గా ఇంకా బ్రతికే ఉన్నారు. ఆ తర్వాత పాయింట్ త్రీ, డ్యూటరానమీ అంటే ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో నుంచి ఒక వచనాన్ని కోట్ చేసి చెప్పారు. ఇది ఈజిప్ట్ కల్ట్ ప్రాక్టీసెస్ గురించి చెప్తూ ఉంది. ఇందులో దేవుడు చనిపోయిన వారితో మాట్లాడకూడదు అని అన్నప్పుడు ఇది ఆత్మలతో మాట్లాడటం, దెయ్యాలను ఉపయోగించి ఇతరులకు హాని చేసుకో చేయడము, ఆ తర్వాత చేతబడి చేయడము, ఇలాంటి ప్రాక్టీసెస్ గురించి చెప్తుంది. ఇజ్రాయేలీలు ఈజిప్ట్ నుంచి బయటకు వస్తూ ఉన్నారు. ఏది ఈ ద్వితీయోపదేశ కాండంలో ఈ మాట చెబుతూ ఉన్నప్పుడు ఆ ఈజిప్ట్ దేశంలో ఇలాంటి ప్రాక్టీసెస్ కామన్గా ఉండేవి. ఆ ప్రభావం ఇజ్రాయేల్ ఇజ్రాయేలీల మీద ఉండేది. దాని విషయమై దేవుడు ఖండించాడు తప్ప సెయింట్హుడ్కి, ఇంటర్సెషనరీ ప్రేయర్స్కి, క్రీస్తునందు మరణించినటువంటి విశ్వాసులకి దానికి సంబంధం లేదు. ఎందుకంటే దాన్ని గాడ్ స్ట్రిక్ట్గా పాత నిబంధనలో ఫర్బిడ్ చేశాడు, దాన్ని ఆపేశాడు. ఎందుకంటే అది ఈవిల్ స్పిరిచువల్ కమ్యూనికేషన్. కానీ ఇక్కడ మనం కమ్యూనికేట్ అవుతున్నది ఎవరితో? మన సహచరులతో, మన సోదరులతో, క్రీస్తునందు ఏక శరీరంగా మారిన మన ఇతర శరీర అవయవాల యొక్క సహా సహకారాన్ని మనం కోరుతున్నాం. దీన్ని దేవుడు ఎక్కడ ఖండించలేదు. స్వయాన యేసుక్రీస్తే ఒక ఉదాహరణ చూపించాడు. పాయింట్ నెంబర్ ఫోర్, యేసుక్రీస్తే మృతులతో మాట్లాడినటువంటి సంఘటన మనం చూస్తాము. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాల్లో చూసినట్లయితే యేసుక్రీస్తు దివ్యరూపధారణ పొందినప్పుడు మోషే మరియు ఏలియా వచ్చి ఆయనతో మాట్లాడారు. యేసుక్రీస్తు మ పుట్టడానికి ముందు దాదాపు పదిహేను వందల సంవత్సరాల క్రితం మోషే మరణించారు. మోషేని సమాధి కూడా చేశారు. మరి ఇప్పుడు ఏమైంది? మోషే వచ్చి యేసుక్రీస్తు దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అని అంటే, సెయింట్స్ అనేవారు హెవెన్లో ఉంటూ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. పైగా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినటువంటి మోషే, ఏలియా దేని గురించి మాట్లాడారు? రాబోతున్నటువంటి శ్రమల గురించి మాట్లాడుతున్నారు. అప్పటికి ఇంకా గట్టిగా యేసుక్రీస్తు సువార్త మొదలుపెట్టి one year one and half year కూడా కాలేదు. మరి అప్పుడే ఇంకా రెండు సంవత్సరాల తర్వాత జరగబోతున్నటువంటి సంఘటనల గురించి వారు మాట్లాడారు. అంటే వారికి భవిష్యత్తు తెలుసా? తెలుసు నిజంగానే. అది దేవుని శక్తి చేత వాళ్ళు పొందుతున్నారు అని గుర్తుంచుకోవాలి. పాయింట్ నెంబర్ ఫైవ్, మీడియేటర్ అన్నది ఎవరి గురించి?
ఒకటి తిమోతి రెండు ఐదులో ఒక్కడే మీడియేటర్ అనేటువంటి మాట ఉంది. అది న్యూ కవనెంట్ మీడియేటర్ గురించి. ఓల్డ్ టెస్టమెంట్లో కూడా ఒక మీడియేటర్ ఉన్నారు. ఆయన ఎవరు? మోసెస్. ఆయన దేవుడు మరియు ఇజ్రాయిలీల మధ్య నిబంధన ఏర్పాటు చేసినటువంటి ఒక మధ్యవర్తి. ఇప్పుడు అలాగే నూతన నిబంధనలో ప్రజలను దేవునితో ఏకం చేసినటువంటి నిబంధన మధ్యవర్తి యేసుక్రీస్తు. ఇది సాల్వేషన్ మీడియేషన్, అంటే రక్షణకు సంబంధించినటువంటి మధ్యవర్తిత్వం. అంతేగాని ఇంటర్సెషన్ అంటే మీరు నా కొరకు ప్రార్థన చేయండి, నాకు నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను అని మనం పాస్టర్లను, ఫ్రెండ్స్నో, వాళ్ళను వీళ్ళనో అడుగుతాం చూడండి మధ్యవర్తిత్వ ప్రార్థనలు. దీనికి యేసుక్రీస్తు మధ్యవర్తి మధ్యవర్తి అనే దానికి సంబంధం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు నిబంధన మధ్యవర్తి, పాత నిబంధనలో మోషేలాగా. మరి దాన్ని తీసుకొని వచ్చి మీ పెస్టి పెసిమిస్టిక్ వ్యూని, అంటే మీ మీ ఆలోచనలు ఎంతవరకు అంటే మధ్యవర్తి, ఆ మధ్యలో ఉండేది ఒక్కడే, ఆ పదం ఒక్కటే మీకు అర్థమవుతుంది. కానీ అది రక్షణకు సంబంధించినది, నిబంధనకు సంబంధించినది అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. సెయింట్స్ అనేటువంటి వాళ్ళు నిబంధన మధ్యవర్తులు కాదు. వాళ్ళు వాళ్ళు మనకి ప్రార్థనాపరమైనటువంటి మధ్యవర్తులు. వాళ్ళు జస్ట్ మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. రెవల్యూషన్లో ఎల్డర్స్ అందరూ ఇన్సెన్స్ని బౌల్స్లో పట్టుకొని ప్రేయర్స్ను దేవుని దగ్గరికి తీసుకొని వెళ్ళడం మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే మరణించినటువంటి సెయింట్స్ భూమి మీద ఉన్నటువంటి విశ్వాసుల కొరకు ప్రార్థించడము దర్శన గ్రంథము లేదా ప్రకటన గ్రంథంలో కనిపిస్తూ ఉంది. ఇదే పాయింట్ నెంబర్ సిక్స్, రెవల్యూషన్లో సెయింట్స్ ప్రేయర్స్. దర్శన గ్రంథము లేదా ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇరవై నాలుగు మంది పెద్దలు దేవుని ఎదుట ఆ ఇన్సెన్స్ బౌల్స్ అంటే ధూప ధూపంతో కలిగి ఉండేటువంటి పాత్రలను పట్టుకొని దాంట్లో వారి యొక్క ప్రేయర్స్ను పెట్టి ఆ ప్రేయర్స్ను దేవుని సన్నిధికి పంపిస్తున్నారు అని క్లియర్గా ఉంది. ఆ తర్వాత ఐదో అధ్యాయం తర్వాత ఎనిమిదో అధ్యాయంలో కూడా మూడు నాలుగు వచనాల్లో చూస్తే ఈ సువర్ణ ధూపార్తి పట్టుకున్నటువంటి దేవదూత ప్రార్థనలన్నింటినీ దేవుని దగ్గరకు తీసుకెళ్తున్నాడు. ఈ సువర్ణ ధూపార్తిలో ఏమున్నాయి అని అంటే ఈ పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు ఉన్నాయి, అంటే సెయింట్స్ యొక్క ప్రార్థనలు ఉన్నాయి. ఈ సెయింట్స్ ఎవరయ్యా అంటే మనం ఒకటి రెండు అధ్యాయాలు చదివితే తెలుస్తుంది, భూమి మీద హతసాక్షులుగా మరణించినటువంటి క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ సెయింట్స్గా పిలువబడ్డారు. సో వీళ్ళందరూ ప్రార్థనలు చేస్తే ఆ ప్రార్థనలన్నింటినీ ధూపం రూపంలో దేవదూత పట్టుకొని దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నాడు. అంటే దేవునికి చెవి పనిచేయట్లేదా? దేవునికి ప్రార్థనలు వినబడాలి అని అంటే దేవదూత ప్రార్థనలు మోసుకొని వెళ్ళాలా? కానీ అలా అలా చూపించాడు దేవుడు మనకి. ఎందుకు చూపించాడు అని అంటే దేవదూతలు తర్వాత సెయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు ప్రార్థనా విషయంలో సహాయపడతారని చూపించడానికి అలా చేశారు. మరి దాన్ని వదిలేసి ప్రొటెస్టెంట్లు లేదా ప్రొటెస్టెంట్ పాస్టర్లు ఇలా ఎందుకు అడ్డదిడ్డమైన బోధలు చేస్తారు అని అంటే, మీకు రూపాయి వచ్చినా పావలా వచ్చినా అది మా ద్వారానే రావాలి, అది మా చెంతకే రావాలి తప్ప సెయింట్స్ దగ్గరికి వెళ్ళి మరీ తల్లి దగ్గరికి వెళ్ళి మేము ప్రార్థనా సహాయం అడుగుతాము ఒక పావలా ఇవ్వమంటే కుదరదు. మీరు డబ్బులు వాళ్ళకి ఇస్తేనే ప్రార్థనలు వస్తాయి. కాబట్టి ఆ వ్యూతోనే దాన్ని చూస్తున్నారు తప్ప ఇంకొక వ్యూతో చూడలేకపోతున్నారు. అలాగే ఏడో పాయింట్, ఏబేల్ ఎగ్జాంపుల్. మనందరికీ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మనకు తెలుసు.
ఏబేలు ఎప్పుడో చనిపోయాడు. హీబ్రూస్ పన్నెండులో, అంటే నూతన నిబంధనలో మళ్ళీ ఏబేలు రక్తం గురించి మాట్లాడుతూ ఆ రక్తం ఇంకా మాట్లాడుతూ ఉంది, దేవునికి మొరపెడుతూ ఉంది అని మాట్లాడటం చూస్తాము. అంతేకాదు, నీతిమంతమైనటువంటి వ్యక్తి మరణించినా కూడా దేవుని ఎదుట సజీవంగా ఉంటాడు. ఆ వ్యక్తి యొక్క సాక్ష్యం సజీవంగా ఉంటుంది. ఆ వ్యక్తి ఒక ఒక సమూహంలాగా, ఈ వ్యక్తులందరూ ఒక సమూహంలాగా ఉండి మనల్ని నడిపిస్తారు అని హెబ్రీయులకు రాసినటువంటి లేఖ పదకొండవ అధ్యాయం మొత్తం చదవండి, పన్నెండవ అధ్యాయం చదవండి. ఈ మహాసాక్షి సమూహము మనల్ని మేఘం వలె ఆవరించి ఉంది కాబట్టి మనం విశ్వాసంలో ముందుకు పరిగెడదాము, యేసుక్రీస్తు వైపు పరిగెడదాము అని అక్కడ రచయిత చెబుతాడు. ఇక పాయింట్ నెంబర్ ఎయిట్, అబ్రహాము ఇంకా బ్రతికే ఉన్నాడు అని యేసుక్రీస్తు చెప్పాడు. యేసుక్రీస్తుకి అబ్రహాము కొన్ని వేల సంవత్సరాల ముందు మరణించాడు. కానీ ఇక్కడేం జరిగింది? లూకా సువార్త ఇరవై ఇరవయవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో యేసుక్రీస్తు అంటున్నారు, దేవుడు మృతుల మృతులకి దేవుడు కాదు, ఆయన సజీవులకే దేవుడు అని చెబుతూ, దేవుడు తనను తాను అబ్రహాము దేవుడు, ఈసాకు దేవుడు, యాకోబు దేవుడు అని పిలుచుకున్నాడు, మీరు మర్చిపోయారా? వారందరూ సజీవులు, ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకి దేవుడు కాదు అని చెప్పింది మీరు ఎప్పుడు బైబిల్లో చదవలేదా? పాత నిబంధనలో సొలొమోను చెప్పిన మాటను బాగానే పట్టారు. సొలొమోను చెప్పిన కాంటెక్స్ట్ వేరు, సొలొమోను తప్పు కాదు, సొలొమోను చెప్పిన కాంటెక్స్ట్ వేరు. ఆ కాంటెక్స్ట్లోకి మీ బుర్రను బలవంతంగా తీసుకొని అక్కడ ఇరికించి, ఆ ఇరికించిన దాన్ని తీసుకొని వచ్చి క్యాథలిక్స్ మీద రుద్దుతారు. అది వచ్చిన అసలు సమస్య. అందుకే సెయింట్స్ని మనం గమనిస్తే వాళ్ళు భూలోకంలో ఇక్కడ మరణించి ఉండొచ్చు. ఏది? ఈ శరీరం, ఈ మట్టి శరీరం ఇక్కడ విడిచారు, వీళ్ళందరూ పరలోకానికి వెళ్ళారు. లేదా తీర్పు దినం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఒకవేళ తప్పులు చేసినటువంటి వాళ్ళైతే. మరి ఇక్కడ భూలోకంలో మన దృష్టిలో మరణించిన వాడిని దేవుని దృష్టిలో మీరు ఎందుకు చంపుతున్నారు? దేవుని దృష్టిలో అతను జీవించి ఉన్న ఆత్మన మరణించినటువంటి అసలు ఎగ్జిస్టెన్స్లో లేనటువంటి ఆత్మ అయిపోతాడా? వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళకి ఫీలింగ్స్ ఉండవు, వాళ్ళు ప్రార్థనలు వినలేరు అనడం బైబిల్ ప్రకారం వ్యతిరేకము. వాళ్ళు దేవునితో ఉన్నారు, దేవునితో జీవించే ఉన్నారు అని స్వయాన యేసుక్రీస్తే చెప్పాడు. లేదు వాళ్ళు మరణించారు, వాళ్ళు మాట్లాడలేరు, ఆహాహా నేను చెప్పిందే రైటు, నేను చెప్పిందే మీరు వినాలి, నేను బైబిల్లోంచి ఒక వాక్యం పెట్టాను కదా ఇదే రైటు అని అంటే మీరేం చెప్పాలి అని అంటే అప్పుడు యేసుక్రీస్తు తప్పు చెప్పాడండి, సొలొమోను రైటే చెప్పాడు, చచ్చిన వాళ్ళు వినలేరు రైటే, కానీ యేసుక్రీస్తు తప్పు చెప్పాడు, యేసుక్రీస్తుకు తెలియదు కదా సొలొమోనుకు తెలిసినంత అని మీరు ఒప్పుకోవాలి. మరి మీరు అలా ఒప్పుకుంటారేమో చెప్పండి. ఇక చివరిగా చెప్పాలి అని అంటే క్యాథలిక్స్ పునీతులని వర్షిప్ చేయరు, పునీతులని పూజించరు. వర్షిప్ అనేది కేవలం దేవునికి మాత్రమే. సెయింట్స్ని మనం ప్రేయర్ అడిగితే అది పూజ కాదు, ప్రేయర్ రిక్వెస్ట్, ఇంటర్సెషన్ ప్రేయర్ అడగటం. ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొరకు ప్రార్థించండి అని అంటే అది పూజ కాదు. అలాగే మరియమ్మని అడిగినా పునీతులను అడిగినా అది పూజ కాదు, ప్రార్థనా సహాయం అడగటము. అలాగే సెయింట్స్ పరలోకంలో స్పిరిచువల్ స్థితిలో బ్రతికే ఉన్నారు. ఈ లోకంలో మాత్రమే ఈ శరీరాన్ని వాళ్ళు కోల్పోయారు తప్ప ఆత్మని కాదు. వాళ్ళు దేవుని చెంత ఉంటూ మన ప్రార్థనలను ధూపం రూపంలో దేవునికి ఎల్లప్పుడూ సమర్పిస్తున్నారు. అందుకే మిత్రులారా, ఈ ప్రొటెస్టెంట్ వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక పెసిమిస్టిక్ వ్యూలో ఆలోచించి మేము పట్టుకున్న కా కుందేలుకి మూడు కాళ్ళు కూడా కాదు రెండు కాళ్ళే ఉన్నాయి, ఇది రెండు కాళ్ళతోనే పరిగెడుతుంది, ఇది ముందు కాలు వెనక కాలు వెనకొకటి ముందు ఒకటి ఉంది, ఆ రెండింటితోనే పరిగెడుతుంది అని చెబుతూ ఉంటారు. ఓల్డ్ టెస్ట్మెంట్లోని ఒక వెర్స్ తీసుకొని న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఫుల్ రెవల్యూషన్ పూర్తిగా సైడ్ చేసేసి మాట్లాడేటువంటి ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. రీల్లో మాట్లాడినటువంటి వ్యక్తి ఈ పెసిమిస్టిక్ కోణంలోనే ఆలోచించాడు, ఫుల్ రెవల్యూషన్ అతను చూడటం లేదు. బైబిల్ మొత్తము చూడాలి, సెయింట్స్ హెవెన్లో బతికే ఉన్నారు, రెవల్యూషన్లో వాళ్ళ ప్రార్థనలు కూడా దేవుని వద్దకు వెళుతున్నాయి అని లేఖనాలు క్లియర్గా తెలియజేస్తున్నాయి. అందుకనే కథోలికులు సెయింట్స్ ద్వారా ఇంటర్సెషన్ కోరడము అనేది పూర్తిగా బైబిల్ మీదే ఆధారపడినటువంటి ఒక ప్రాక్టీస్. కనుక మనం దేవుణ్ణి ఆరాధిస్తాము, పునీతుల నుంచి ప్రార్థనా సహకారాన్ని కోరుతాము. వాళ్ళకి మాత్రం, ప్రొటెస్టెంట్లకు మాత్రం అయ్యగారే దిక్కు. బతుకున్న రోజులు అయ్యగారు, చచ్చిపోయినాక దేవుడు, ఆ రెండు మాత్రమే. Thank you very much.